ఇక రేవంత్ కు ప్రధాని మోదీ గురించి మాట్లాడే అర్హత లేదన్నారు బీజేపీ ఎంపీ లక్ష్మణ్. రేవంత్ ముఖ్యమంత్రి స్థాయి మర్చిపోతున్నారంటూ నిప్పులు చెరిగారు. రేవంత్ భాష చూసి తెలంగాణ సమాజం సిగ్గుపడుతోందన్నారు. బీసీ, ముస్లింలు అంటూ కాంగ్రెస్ కొత్త రాగం తీసిందంటూ ఎండగట్టారు. ఇక ఎప్పుడైనా మత ప్రాతిపదికన రిజర్వేషన్లకు బీజేపీ వ్యతిరేకమంటూ లక్ష్మణ్ మరోసారి క్లారిటీ ఇచ్చారు.
ఈ గ్యారంటీల పేరు మీద మోసం చేసిన ఈ ప్రభుత్వం ఇంకా నాలుగు సంవత్సరాలు యథేచ్ఛగా కొనసాగినట్టయితే, ఈ ఎన్నికల ఫలితాల వల్ల స్పీడ్ బ్రేకర్ పడకపోయినట్టయితే మొత్తం ఈ సమాజం అంతా కూడా, రాష్ట్రం అంతా కూడా మరి ప్రమాదంలో నెట్టే పరిస్థితి వస్తున్నది. నిన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు, నేను విధి లేని పరిస్థితుల్లో ఈ భాష మాట్లాడుతున్నాను. ముఖ్యమంత్రి హోదాలో వారు మాట్లాడే భాష పట్ల తెలంగాణ సమాజం సిగ్గుతో తల వంచుకుంటున్నారు. ప్రతిపక్ష నాయకుడిగా మాట్లాడినామంటే సరే, ప్రజలేదో ఆ రోజు ఆ ప్రభుత్వం మీద అక్కసుతో నీ మాటలకు ఆకర్షితులు కావచ్చు. కానీ ఇప్పుడు పాలనా పగ్గాలు మీకు అజమాయిషి లేకుండా ఎవరికి వారు యమునా తీరుగా ఈ ప్రభుత్వం అబాసు పాలవుతున్నది. ఈ రాష్ట్రం అప్పుల ఊబిలకి నెట్టినటువంటి విషయాన్ని మర్చిపోయి ఏ రకంగా ఈ ఎన్నికలు ఒక సెమీఫైనల్స్గా భావించి ఖచ్చితంగా విద్యావంతులుగా మీరు ఈ ప్రభుత్వాన్ని కళ్ళెం వేస్తేనే మన డిమాండ్ సాధించుకోవచ్చు.